నటుడు మంచు మనోజ్ రెండు వేల ఇరవై మూడు మార్చి మూడున భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డిల చిన్న కూతురైన భూమా మౌనికాని పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. మనోజ్ మొదటి వివాహం తర్వాత కొన్ని సంవత్సరాలు ఒంటరి జీవితాన్ని గడిపి కాస్త డిప్రెషన్లో కూడా వెళ్ళాడు. ఆ తర్వాత మౌనికాని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. వీరి పెళ్లికి మంచు ఫ్యామిలీ కాస్త వ్యతిరేకత చూపినప్పటికీ లక్ష్మి దగ్గరుండి పెళ్లిని జరిపించి అందరినీ ఒప్పించి పెళ్లికి అటెండ్ అయ్యేలా చేసింది. మంచు మనోజ్ తన పెళ్లి తర్వాత మూవీస్ పరంగా సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేశాడు. ఓ టీవీ షోకి హోస్ట్గా, అలాగే భార్యతో కలిసి బిజినెస్ రంగంలోకి అడుగుపెట్టి పర్సనల్ అండ్ ప్రొఫెషనల్గా సంతోషంగా ఉన్న మనోజ్ మౌనిక దంపతులు రీసెంట్గానే పండంటి ఆడపిల్లకు వారి జీవితాల్లోకి welcome చెప్పేశారు. ఏప్రిల్ పదమూడున ఈ దంపతులకి అమ్మాయి పుట్టింది. అయితే ప్రస్తుతం వారి ముద్దుల కూతురికి నామకరణం చేశారు. కూతురికి సంబంధించిన ఓ బ్యూటిఫుల్ ఫోటోతో పేరుని రివీల్ చేశారు. భూమా మౌనిక తన మదర్ శోభా నాగిరెడ్డి గారి పేరు కలిసి వచ్చేలా, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భార్య అయిన దేవసేన పేర్లు కలిసేలా పాపకి దేవసేన శోభ ఎంఎం అని నామకరణం చేశారు. ఈ పేరు ఎంతో ట్రెడిషనల్గా అందంగా ఉందని చాలామంది నెటిజన్స్ మీ మదర్ పేరు పెట్టుకోవడం సూపర్ మౌనిక అని కామెంట్స్ చేస్తున్నారు. మనోజ్ సాక్షాత్తు ఆ శివుని కుటుంబంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భార్య అయిన దేవసేన పేరుని మా పాపకి పెట్టుకుంటున్నాము. అలాగే మా అత్తగారు స్వర్గీయ శ్రీమతి శోభా నాగిరెడ్డి గారి పేరు నుంచి శోభాని తీసుకున్నాం. వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మా కుటుంబంపై ఉంటాయని అన్నయ్య ధైరవ్ నాగిరెడ్డి తన చిట్టి చెల్లెలను ఎంతో ప్రేమగా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. జీవితంలో అడుగడుగునా మీ అందరి అండ మాకుంటుందని, కొండంత బలంగా నిలుస్తుందని, నా తల్లిదండ్రులు మోహన్ బాబు గారు, నిర్మలాదేవి గారి ఆశీస్సులు కూడా ఎప్పుడూ మాకుంటాయని కోరుకుంటున్నామంటూ ఎమోషనల్ పోస్ట్ చేశాడు.